హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు sprouts తో సింపుల్ కర్రీ చేద్దామండి. sprouts మనం ఒట్టివి తినలేమండి. అట్లీస్ట్ వారానికి 2 సార్లు అయినా ఇలా కర్రీ చేసి పెడితే పిల్లలకి అలవాటు అవుతుంది. హెల్దీ ఫుడ్ అండి. చపాతీలోకి చాలా బాగుంటుంది. దీనికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా మసాలాస్ ఏమీ లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒకవేళ sprouts లేకపోయినా మామూలుగా పెసలు నైట్ నానబెట్టుకుని మార్నింగ్ కర్రీ చేసుకోవచ్చు. మొలకలు అయితే చాలా హెల్దీ అండి. మ్యాక్సిమం మొలకలు ట్రై చేయండి. చాలా ఈజీ అండి మొలకలు తయారు చేసుకోవడం. అయితే ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక ఉల్లిపాయ బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేయండి. తర్వాత ఒక టమాటా బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత మీ రుచికి తగినంత ఉప్పు ఇంకా కారం వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని 2 నిమిషాలు ఉడకనియండి. టమాటాలు కొంచెం సాఫ్ట్ అవుతాయి. తర్వాత sprouts వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 4-5 నిమిషాలు ఉడకనివ్వండి. కారం ఉప్పు కొంచెం sprouts కి పడతాయండి. తర్వాత ఒక గ్లాస్ వరకు అందులో వాటర్ పోసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మొలకలు ఉడికిపోయినాయండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. ఇంతే అండి sprouts curry. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.